Hi friends, how are you? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome to my YouTube channel. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం నా కిడ్డీ బ్యాంక్ అండి. నేను చిల్లరలే, మామూలు పెద్ద పెద్ద కాగితాలు ఏం కాదు. ఎప్పుడైనా డబ్బులు పక్కన చిన్న డబ్బులు పెట్టినప్పుడు అవన్నీ వేస్ట్గా పడేయకోకుండా ఇలా ఈ కిడ్డీ బ్యాంక్లో చిల్లర మొత్తం వేసానండి. మొత్తం నిండిపోయింది. ఇది పింగాణిది అనమాట. చూస్తున్నారు కదా, ఇది పింగాణిది. నేను అంటే ఏమైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు బట్టి ఏమైనా కూరగాయలు తీసుకొచ్చినప్పుడు చిల్లర కానీ ఏమైనా మిగిలితే మా హస్బెండ్ తెచ్చి అక్కడ పెట్టినప్పుడు మొత్తం నేను ఈ చిల్లర మొత్తం కౌంట్ చేసి దేంట్లోనే వేసానండి. కౌంట్ అయితే ఏం చేయలేదులే, ఎంత అనేది నాకు తెలియదు, నేను తెలియాలి. దీనికి ఇక్కడ ఉందన్నమాట హోలు, ఇక్కడ దేంట్లో ఏం చేశాను. దీన్ని పగలగొట్టడం ఇష్టం లేక నేను దీన్ని ఇప్పుడు ఎలా తీయాలని చెప్పి <laughs> చూస్తున్నాను. ఇంకా కింద కూడా హోల్స్ ఉన్నాయన్నమాట. ఇంక ఈ హోల్స్ పెట్టి తీద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తుంటే మరి ఏం చేయాలో తెలియక ఇలా చేస్తున్నాను. పగులుతుంది, పగిలింది చూడండి. ఇక్కడ పగిలేసరికి చిన్నగా వస్తుంది. పగిలింది మొత్తం చూడండి, హోల్ వచ్చేసింది మొత్తం. ఇప్పుడు ఎంత ఉన్నాయో కౌంట్ చేద్దాం. చూడండి, కిడ్డీ బ్యాంక్లో డబ్బులు చేశాను. ఇంకో ఓపెన్ చేస్తున్నాను, పడుతున్నాయి అన్నీ చిల్లర డబ్బులే, ఓన్లీ అన్నీ చిల్లరే. పింగాణీదని చెప్పి దీన్ని తీయలేదు. పింగాణీది పగల కొట్టడం ఇష్టం లేక ఇంకా కింద నుంచి తీస్తానని చేసేదేం లేక ఇంకా డబ్బులు అన్నీ చిల్లరే, అందు మించి ఏం లేవు. కాగితాలు కూడా తక్కువ, ఓన్లీ టెన్ రూపీస్ కాయిన్స్. ఇంకా ఒక హండ్రెడ్ నోటు, అన్నీ చిల్లరే పడిపోయినాయి. ఒక యాభై రూపాయల నోటు, ఫిఫ్టీ రూపీస్, ఇంకా హండ్రెడ్ నోటు. ఇది వీడియో సరిగ్గా రావట్లేదు. ఇదిగోండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా.
ఇంకా ఉంది, పడట్లేదు. ఇంకా ఫైనల్లీ ఇంకా ఫైనల్లీ ఏం లేవు. ఇంకంతా హోలే, అంతా హోల్ పడిపోయింది. పై పైన ఎక్కువ హోల్ ఉంది, కింద నేను మొత్తం హోల్ చేశాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి దేంట్లో కిడ్డీ బ్యాంక్ డబ్బులు మనీ దాచాను చూడండి. ఇంకా ఇవన్నీ డబ్బులు, చిల్లర డబ్బులే మొత్తం, ఎక్కువ ఎక్కువ చేంజే ఉన్నాయి. ఇక్కడ చేంజ్ ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, ఒక ఫిఫ్టీ రూపీస్ ఉన్నవి. ఇక్కడేమో ఒక హండ్రెడ్ రూపీస్ ఉన్నవి. ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్, ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్. ఇంకా నేను దాచుకున్న డబ్బులండి. నేను చిల్లర ఎక్కువ ఏమీ కాగితాలు ఏం దాయలేదు. ఓన్లీ టెన్ రూపీస్ ఉన్నప్పుడు అక్కడ చేంజ్ కనిపించినప్పుడు అవన్నీ ఎక్కడెందుకు ఒకేసారి పోతాయి అని చెప్పి చిన్నగా దేంట్లో దాస్తే అవసరానికి ఉపయోగపడతాయి కదండి, అందుకని చెప్పి నేను ఇలా పెట్టాను అనమాట. కాయిన్స్ ఇలా అమౌంట్ వచ్చింది. చేంజ్ ఎక్కువ ఉంది, చేంజ్ ప్లస్ కాగితాలు. ఇంకా ఇంకా అవన్నీ చేంజ్, మొత్తం చేంజ్ కౌంట్ చేయాలి. ఒక టెన్, ఇక్కడ ట్వంటీ రూపీస్, ఇది టెన్, ఇది ట్వంటీ, ఇది టెన్, ట్వంటీ, టెన్, ఫిఫ్టీ, ఇంకా హండ్రెడ్స్ ఇవి, ఇవి ట్వంటీ. ఇవేమో ఇవి ట్వంటీస్, ఇవి టెన్స్, ఇవి ఫిఫ్టీస్, ఇవి హండ్రెడ్స్. గెస్ట్ చేయండి అమౌంట్ ఎంత ఉంటుందో, నాకు తెలీదు. జస్ట్ నేను దాచాను అంతే. ఇవి ఓన్లీ చేంజ్, ఎక్కువ చేంజ్ ఎక్కువ చేంజ్ చేశాను. ఇట్లా కాగితాలు ఏమి ఇలా చేంజ్ అంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ, కూరగాయలు తెచ్చేటప్పుడు కానీ, ఇంక షాపింగ్ చేసేటప్పుడు కానీ. ఇక్కడ ఒక టెన్ ఉంది, చూసుకోలేదు, మడతేసింది ఈ టెన్. మళ్ళీ ఎంత ఎంత అమౌంట్ ఉందో గెస్ట్ చేయండి మీరు కూడా. నాకు తెలియదు కదా ఎంత అమౌంట్ ఉందో, నేను కౌంట్ చేసి చెప్తాను, మీరు గెస్ట్ చేయండి ఎంత అమౌంట్ ఉంటుందో. ఇగో ఇంకా అన్నీ చేంజ్ అయ్యి మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం చేంజ్ అనమాట. ఇవేమో కాగితాలు, మనీ, ఇవంతా మనీ.
ఇవన్నీ చేంజ్ ఎంతో చూసి నేను చెప్తాను. Two rupees coins, five rupees ఇవి చేంజ్ కష్టం కౌంట్ చేయడం కూడా. టూ రూపీస్ కాయిన్స్ చేశాను. One rupee coin, two rupees coins, one rupee coins ఎక్కువ ఉన్నాయి. ఆఖరికి అర్ధ రూపాయి బిల్లు కూడా ఎవరు వేసారు, ఇదైతే నేను వేయలేదు. ఫిఫ్టీ పైసెస్ అని ఉంది. మా అయితే బోల్తా పడ్డారు, ఇలా నేను చూసుకోకుండా వేసాను. చిల్లరంతా షాప్కి వేయాలి, సౌండ్ వినిపించదు. ఇవన్నీ భద్రంగా దాచాను. మా హస్బెండ్ చూస్తున్నారు ఏం చేస్తున్నానని. లైవ్ తీసేసా. ఇవ్వండి, మీరు కూడా చెప్పండి. ఇన్ని అయితే మనీ వచ్చినాయి, ఫోర్ ఎంత ఉన్నాయో మీరు కూడా కమెంట్ చేయండి వీడియో కింద. నేను డిస్క్రిప్షన్లో చెప్తాను ఎంత మనీ అనేది. టెన్ రూపీస్ టెన్స్ ఇవి ఉన్నాయి, ట్వంటీ రూపీస్ అవి ఇన్ని, ఇంకా టూ ఫిఫ్టీస్ ఓన్లీ, ఇంకా ఫోర్ హండ్రెడ్స్ అనమాట. ఇంకా ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఇవన్నీను కొన్ని, కొన్ని ఏమో టూ రూపీస్ కాయిన్స్, ఇంకొన్ని వన్ రూపీ, ఇవి అన్నీ వన్ రూపీ కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. లెక్కేద్దాం.
మనం కూడా hundred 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 four hundred, ఏదో ఒక ఫిఫ్టీ, ఏదో ఒక fifty, five hundred five hundred twenty twenty twenty, ఇది ఒక ట్వంటీ, సిక్స్ హండ్రెడ్, సిక్స్ తిప్పి తిప్పి కొట్టి థౌజండ్ కూడా ఉండవు. ఈ సిక్స్ హండ్రెడ్, ఈ ట్వంటీ, ఈ ఒక ట్వంటీ, ఈ ఒక ట్వంటీ, సిక్స్టీ, సిక్స్ ఎయిటీ ఉన్నాయి. ఖచ్చితంగా కనీసం వెయ్యి రూపాయలు కూడా లేవు దేంట్లో. సూతానికి ఎక్కువలాగా కనిపిస్తుంది నీకు మడతలు వేయడం వల్ల. ఓన్లీ ఇవి. సో మీరు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు అమౌంట్ ఎంతో కూడా కంపల్సరీ నేను చెప్తాను.